ఇక పూజ పూర్తవడంతో అవని పల్లెటూరు వాళ్ళకి పొంగల్ తబాలిస్తూ అందరూ ప్రసాదాన్ని పొలాల్లో వేసుకోండి, పంటలు చక్కగా పండించుకోండి అని చెప్తూ ఉండగా నిహారిక కిట్టు చాలా కోపంగా, అసలు కృతజ్ఞత అనేది ఉందా మీకు? ఇన్ని సంవత్సరాలు మీకు సేవలు అందించిన మా అత్తయ్య గారిని చీపురు పుల్లలాగా పక్కన పడేస్తారు. చాలా చాలా దారుణం అండి ఇది. అరే మా అమ్మని ఒక మాట అడగాలి అన్న కామన్ సెన్స్ కూడా లేకుండా పోయింది మీకు. ఏదైనా మా అమ్మ అనుమతితోనే జరగాలి కదా అని కిట్టు నిహారిక ఇద్దరు అడుగుతూ ఉంటారు. ఇక శౌరి కూడా అవని పిన్నికి పట్టాభిషేకం, నానమ్మకు అవమానమా అని అడుగుతూ ఉండగా, ఏది జరిగినా అంతా అమ్మవారి సంకల్పమే శౌర్య అని అర్చన అంటుంది. నువ్వు నోర్మోయ్ అని శౌర్య అంటుంటే, అర్చన అన్న దాంట్లో తప్పేముంది, అమ్మవారి ఆజ్ఞ లేకుండా ఇలా జరుగుతుందా ఏంటి అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఊరి పెద్దలందరూ మరోసారి ఆలోచించండి, అమ్మ దగ్గర నుంచి పెద్దరికాన్ని అవనికి ఇవ్వటం ఎంతవరకు సమంజసమో చూడండి అని శేఖర్ అంటాడు. చూడండి బాబు, మేము ఏ నిర్ణయం తీసుకున్నా వంద రకాలుగా ఆలోచించే తీసుకుంటాం. తనలాంటి జాతకం కల కోడలు వచ్చి ఇవన్నీ చేయగలిగితే వేదవతి గారు విశ్రాంతి తీసుకుంటామని అన్నారు కదా, ఇప్పుడు ఆ సమయం వచ్చింది. వేదవతి గారి స్థానాన్ని అవని భర్తీ చేయగలిగింది అని పెద్ద మనుషులు అంటూ ఉండగా, దయచేసి ఎవరు అంత మాట అనకండి, అత్తయ్య స్థానాన్ని నేను భర్తీ చేయలేను, ఇక మేము బయలుదేరతాం అని అవని చెప్తూ ఉండగా, మేము కూడా బయలుదేరతాం పదండమ్మా అని చెప్పేసి ఊరి వాళ్ళు వెళ్ళగానే, అమ్మా నేను కూడా బయలుదేరతాను. పంతులారు కూడా వెళ్ళగానే ఎటువంటి ఆటంకం లేకుండా అంతా ముగిసింది. ఊరిలో మన పరువు పోకుండా కాపాడుకున్నట్టయింది. ఇక మీరు అమ్మవారిని తీసుకొని బయలుదేరండి అత్తయ్య అని చెప్పేసి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి తీసుకోండి అత్తయ్య అని అవని ఇవ్వబోతూ ఉంటుంది. కానీ వేదవతి చాలా కోపంగా చూస్తూ ఉండగా, పెద్దావిడ గారు తీసుకోండి అని అర్చన చెప్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు వేదా, తీసుకో అని ప్రసాదరావు కూడా చెప్తూ ఉండగా, ఇప్పుడు నేను తీసుకుంటాను. పూజ గది ముందుకు వెళ్ళాక మంటలు వస్తే మళ్ళీ అక్కడ అమ్మవారిని లోపల పెట్టడానికి దీన్నే పిలవాలి. అలా పిలిపించుకుందామనా ఈ నాటకాలు? ఇంటి పరువుని కాపాడావా నువ్వు? కాపాడలేదు, మొత్తం తీసేసావు. నా గౌరవాన్ని కాపాడావా నువ్వు? లేదు, నాశనం చేసేసావు. నువ్వు కావాలి అనుకున్నది నీకు దక్కింది కదా, ఇక నీకు సంతోషమా? అమ్మవారు నన్ను కరుణించకుండా నిన్ను కరుణించిందని ఎగరేరు పడుతున్నావు కదా, అటువంటప్పుడు అమ్మవారు నా ఇంటికెందుకు, నీ ఇంటికే తీసుకుపో అని వేదవతి చెప్తూ ఉండగా, ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు అని అవని షాకుతూ అడుగుతూ ఉండగా, నేను కరెక్ట్ గానే మాట్లాడుతున్నాను అని వేదవతి అంటుంది. కరెక్ట్ ఎలా అవుతుంది వేద, అమ్మవారు మన ఇంట్లో ఉండాలి కదా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఊరందరి మనసుని ఈ విగ్రహాన్ని ముక్కుపుడకని అట్టి పెట్టుకుని మార్చేసింది కదా, అలాంటప్పుడు నాకెందుకండి అని వేదవతి అంటుంది. నువ్వు ఆవేశంలో తప్పుగా మాట్లాడుతున్నావు అని అంటూ ఉండగా, నేను కరెక్ట్ గానే ఉన్నానని అన్నాను కదా అని వేదవతి అంటుంది. పోనీ అవని మన ఇంటికి వచ్చి పూజ గదిలో పెట్టి వెళ్ళిపోతుంది అని అంటూ ఉంటాడు. పోనీ అలా చేయమని చేస్తాను అని అవని అడుగుతూ ఉంటుంది. నీ దయా దాక్షిణ్యాలు నాకు అవసరం లేదు, నువ్వు తీసుకొచ్చిన దాన్ని నేను తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు. విగ్రహం నా ఇంట్లో ఉంటే ఈ ఊరి వాళ్ళు మాటి మాటికి ఏదో ఒక పనుండి వస్తారు, ఆ వంక పెట్టుకుని నువ్వు నా ఇంటికి వస్తూ ఉంటావు, అవసరమా మాకు? విగ్రహాన్ని నీ ఇంట్లోనే పెట్టుకో అని వేదవతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య బాగా ఆలోచించండి, తర్వాత ఇబ్బంది పడతావేమో అని నిహారిక హెచ్చరిస్తూ ఉంటుంది. ఏమీ కాదు అని వేదవతి అంటుంది. పంతంతో గర్వంతో మాట్లాడుతున్నావు అత్త, ఇది నీకు మంచిది కాదు అని అవని చెప్తూ ఉంటుంది. నీతో నీతులు చెప్పించుకునే అవసరం నాకు లేదు, బయలుదేరదాం రండి అని చెప్తూ ఉండగా, అది కాదు వేదా, నేను చెప్పేది విను అని ప్రసాదరావు చెప్తున్నా కూడా మీకైనా నా మాట మీద గౌరవం ఉంటే నాతో పాటు రండి అని చెప్పేసి చాలా కోపంగా వేదవతి వెళ్తూ ఉంటాడు. ప్రసాదరావు కూడా వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక శ్రీకర్, మా అమ్మకు చాలా గొప్ప సన్మానం జరిపించావు అని చెప్పేసి అంటూ చాలా కోపంగా శ్రీకర్ కూడా వెళ్తూ ఉంటాడు. వసంత్ కూడా నువ్వేం బాగుపడతావు అని తిడుతూ వెళ్తూ ఉంటుంది. మామూలు స్కెచ్ వేయలేదు నువ్వు, ముందు ముందు నీకుంటుందిలే అని నిహారిక కిట్టు కూడా తిడుతూ వెళ్తూ ఉంటారు. ఎవరి మాటలు పట్టించుకోవద్దమ్మా నువ్వు, అమ్మవారు నీ ఇంటికి వస్తూ ఉండటం అదృష్టం అని చెప్పేసి పెద్దరాజు వెళ్తూ ఉంటాడు. ఇక అర్చన, జనాలందరి మధ్య మీకు గౌరవం దక్కినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు ఎక్కడ ఉండాలో అమ్మవారికి తెలుసు. మీ దగ్గరికి వచ్చాక మీకు మంచి జరుగుతుందిలేండి, వెళ్తానమ్మా అని చెప్పేసి అర్చన కూడా వెళ్తూ ఉంటుంది. అత్తయ్య పంతంతో నీ బాధ్యత నా మీద వేసింది. అత్తయ్య కోపంతో అలా మాట్లాడింది. దయచేసి నీ ఆగ్రహాన్ని మీద చూపించుకో. నిన్ను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళలేను. నిన్ను నా ఇంటికి తీసుకుని వెళ్తాను. నిత్య పూజలు చేసుకుంటాను, నిత్య దీపారాధన చేసుకుంటాను. నువ్వెందుకు ఇలా సంకల్పించావో నీకు తెలియాలి అని అమ్మవారితో ఇవన్నీ చెప్పుకొని అవని అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని ఆటోలో సుజాత ఇంటికి చేరుకొని సంతోషంగా ఆటో దిగి అమ్మవారి విగ్రహంతో లోపలికి వెళ్తూ ఉంటుంది. అంతలో రామచిలక, నాగమ్మ తల్లి కూడా అక్కడ ప్రత్యక్షమవుతారు. ఇక సుజాత అవని చేతిలో విగ్రహం తీసుకొని రావటంతో సుజాత షాక్ అవుతూ ఉంటుంది.